అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది వారాహి అమ్మ వారి వాగ్దానం. తల్లి బిడ్డ, నీకోసం నేను నీకు అందిస్తున్న ఈ వాగ్దానాన్ని ఇప్పుడే విను. నీ ఇంట్లో ఒక శక్తి తిరుగుతూ ఉంది. ఆ శక్తి నీకోసమే పరితపిస్తూ ఉంది. నిన్ను పట్టుకోవాలని, నిన్ను చేరుకోవాలని, నీ దగ్గరకు రావాలని ఎంతగానో కోరుకుంటూ నీ చుట్టూయే తిరుగుతుంది, నీ ఇంటి చుట్టూనే తిరుగుతుంది. ఆ శక్తి ఎవరు? ఆ శక్తి నిన్నే ఎందుకు, నీ చుట్టూనే ఎందుకు తిరుగుతూ ఉంది? నీకోసం ఎందుకు పరితపిస్తూ ఉంది? ఈ మాటలన్నీ నీకోసమే చెప్పబోతున్నాను. ఈ వారాహ్యమ్మ మాట విని ఒక్కసారి ఒక్కసారి నా మాట ఆలకించు బిడ్డ. ఆ శక్తి నీకోసం వచ్చింది కాబట్టి నువ్వు తప్పకుండా వినాలి. అమ్మా, నీకంటే శక్తి ఎవరున్నారమ్మా? ఆ శక్తి ఏదో నువ్వే కదమ్మా అని అంటావేమో. బిడ్డ, ఆ శక్తి ఎవరో కాదు, నాలాంటి శక్తే దుర్గాశక్తి. ఈ నవరాత్రుల్లో నీకు దుర్గాశక్తి దగ్గరవుతుంది బిడ్డ. ఈ అమ్మ స్వరూపాలలాగే దుర్గాశక్తి నీకు దగ్గరవుతుంది. ఆ దుర్గాశక్తి దయవల్ల నీకున్న చెడు అంతా తొలగిపోతుంది. ఈ యొక్క నవరాత్రుల నుంచి, నవరాత్రులు ముగిసినప్పటి నుంచి నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. నవరత్నాలలా దగదగలాడిపోతుంది. నీ యొక్క భవిష్యత్తు నువ్వు కోరుకున్నట్టు రంగులమయంగా ఉంటుంది. నీ కోరికలు నవరత్నాల్లా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తీరిపోతాయి. తప్పకుండా నువ్వు అనుకున్న భవిష్యత్తుకు చేరుకుంటావు. ఈ వారాహి అమ్మ శక్తితో కూడి ఈ దుర్గాశక్తి కూడా ఉంటే నీకు జయాలే తప్ప అపజయాలుండవు. గెలుపంటే ఎరగని నీకు ఇక నుంచి అన్నీ గెలుపులే, అన్నీ జయాలే. ఓటమిలు చూసి చూసి ఎంతగానో విసిగిపోయిన నీకు ఇక నుంచి గెలుపుతో ఎంతో ఆనందపూర్వకంగా నీ భవిష్యత్తు ఉంటుంది. ఈ దుర్గాశక్తి నీ అమ్మిడు ఉన్నంత వరకు నీకన్నీ గెలుపులే. ఒక డబ్బు విషయం కానీ, నీ యొక్క కోరికల విషయం కానీ, లేదా నువ్వు ఒక పని తలపెట్టి ఆ పని అవ్వాలి అని ఆశించినా సరే, ఏదైనా సరే ఇక నీకు అనుకూలంగా ఆ శక్తి మలుస్తుంది. ఈ వారాహ్యమ్మ చెబుతున్నాను కదా, ఈ శక్తి మరొక శక్తిని నీ దగ్గరకు పంపిస్తున్నానంటే నీ జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందో నువ్వే ఊహించుకో బిడ్డా. ఈ శక్తి స్వరూపిణి నీ చుట్టే ఎందుకు తిరుగుతుందో తెలుసా? ఈ వారాహ్యమ్మ అనుగ్రహం నీకు ఉంది కాబట్టి, ఈ వారాహి తల్లి అనుగ్రహం నీకుండబట్టే నీకు ఆ అమ్మ శక్తి కూడా నీకు లభిస్తుంది. ఎప్పుడు కూడా భగవంతుని ధ్యాసలో, ఎప్పుడు కూడా దీపారాధనతో భక్తిమయంగా, ఎప్పుడు దైవారాధనలో ఉన్న నీకు ఆ శక్తి నిన్ను ఇష్టపడి చేరుతుంది బిడ్డ.
ఎవరికి కూడా చెడు తలపెట్టని నీకు ఆ శక్తి దగ్గరవ్వాలని చూస్తుంది. ఇతరుల మంచి కోరే నీకు ఆ తల్లి దగ్గరయ్యింది. నీ కోరికలు తీరకపోయినా పర్వాలేదు, కానీ ఆ కోరికల వల్ల ఎవరికైనా ఆపద ఉందో ఏమో అని ఆ కోరికని అక్కడే ముగిసేసుకుంటావు. అంత మంచి మనసు నీది. అలాంటి మనసున్న నీకు ఆ తల్లి అనుగ్రహం ఉండకుండా ఎందుకుంటుంది? ఖచ్చితంగా ఉంటుంది. అందుకే నీ చుట్టూనే తిరుగుతూ ఈ నవరాత్రుల నుంచి నీకు నవ జీవితం నవరత్నాలలా వెలుగునింపాలని ఆశిస్తుంది. ఆ అమ్మ అనుగ్రహం నీపై పడింది కాబట్టే ఇక నుంచి నీ జీవితం శోభాయమానంగా మారుతుంది. నిశ్చింతగా ఉండు, దేనికి భయపడవద్దు, చింతించవద్దు. ఎలాంటి చెడు శక్తి నీకు ఆవహించదు. నీకు చెడు తలపెట్టాలి అన్నవారైనా సరే ఈ వారాహి అమ్మని దాటి రారు. అలాంటిది మరొక శక్తి నీకు అండగా ఉంది అంటే ఇక నీ జన్మధన్యమే కదా. నువ్వు శక్తి స్వరూపిణుల బిడ్డగా నీకు సంతోషకరమైన జీవితం మాత్రమే ఉంటుంది. కాబట్టి దైవారాధనలోనే ఉండు, దైవనామస్మరణలోనే ఉండు. ఈ వారాహి అమ్మ వాక్కు తప్పక ఫలిస్తుంది. ఈ అమ్మ దయ, అలాగే నీ ఇంటి కులదైవం ఆ దుర్గాశక్తి అనుగ్రహం, ఇవన్నీ కలిసి నీ జీవితం అద్భుతంగా మారుతుంది. నీ ఇంటిపైన, నీ కుటుంబం పైన, నీపైన పడిన చెడు దృష్టినంతా పారద్రోలుతుంది. ఇక ఏ చింత లేకుండా నిశ్చింతగా ఉండు. ఇన్ని రోజులు పడ్డ కష్టాలు అవన్నీ కూడా దూరమైనట్టే. ఇక నువ్వు నిద్రలేని రాత్రులు గడపాల్సిన అవసరం లేదు బిడ్డ. నీకున్న కష్టాలతో గొంతులో నుంచి అన్నం మెతుకు కూడా దిగకుండా ఎంతో బాధని అనుభవించావు ఇన్ని రోజులు. అవంతా ఇక ముగింపుకు వచ్చేసింది. కాబట్టి ఇక నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. నిశ్చింతగా ఉండు. ఆ దుర్గాదేవికి రేపటి రోజున మంగళవారం రోజున ఆ దుర్గాదేవికి ఒక నిమ్మకాయల మాల వేయి తల్లి. నిమ్మకాయల మాల వేసినప్పుడు ఆ శక్తి స్వరూపిణి అనుగ్రహం నీకు పరిపూర్ణంగా దొరుకుతుంది. చేస్తావు కదా. ఈ నవరాత్రుల్లో విజయదశమిలోగా ఒక నిమ్మకాయ మాల వెయ్యి. వీలైతే మంగళవారం రోజు ఆ దుర్గాదేవికి రావు కాలంలో ఒక దీపం పెట్టి అలాగే ఒక నిమ్మకాయల మాల వేసినట్లయితే నీకున్న అరిష్టాలన్నీ తొలగిపోతాయి. దైవశక్తి నీకు దగ్గరైపోతుంది. దైవశక్తి నీ చుట్టూ ఆవహిస్తే ఎలాంటి దుష్టశక్తి నీ దగ్గరకి కూడా రాదు. నీకున్న ఎడబాట్లు, అలాగే నీకున్న అపజయాలు, నువ్వు ఏ పని తలపెట్టినా ఆ పనులు పూర్తి కాకుండా మధ్యలోనే ఆగిపోవటం, ఇవన్నీ కూడా ముగిసిపోతాయి. నీకు ఇంతకుముందు కొన్ని కొన్ని చిన్న చిన్న ప్రమాదాలు కూడా జరిగి ఉన్నాయి బిడ్డ. అవును కదా, ఒక్కసారి గుర్తు చేసుకో. నువ్వు బయటకు వెళ్ళేటప్పుడు ఏదో ఒక ప్రమాదం, నీవు అనుకోకుండా జారి పడటం లాంటివి, అవి పెద్ద ప్రమాదాలుగా మారాల్సినవి చిన్న ప్రమాదాలుగానే ఉన్నాయి. ఎందుకో తెలుసా? ఆ తల్లి ఈ వారాహి అమ్మ నీ చుట్టూ ఉన్నారు కాబట్టే. నీ కర్మల వల్ల, నీ దోషాల వల్ల అవి చిన్న చిన్నవిగా మారి నువ్వు పెద్ద ప్రమాదాల నుంచి తప్పించుకున్నావు. అవును తల్లి, లేదంటే పెద్ద ప్రమాదాలలో గురయ్యి ఎంతో బాధని, ఇంకా బాధని అనుభవించేవానివి. ఇప్పుడు దాటి వచ్చిన బాధలనేవి నీకు అసలు బాధలేవే కాదు, అవన్నీ కూడా సామాన్యమైనవి, చాలా చిన్నవి. అలా చిన్నవి చేసింది ఆ దుర్గా తల్లి నీకు అండగా ఉండబట్టే. కాబట్టి రేపటి రావు కాలం రోజున ఒక నిమ్మకాయల మాల దుర్గాదేవికి వెయ్యి. రేపు కుదరకపోతే ఈ నవరాత్రుల్లోగా, అంటే విజయదశమిలోగా అమ్మవారికి ఒక్క నిమ్మకాయల మాల సమర్పించు. నీ విషయాలలో అన్నిట్లో గెలుపు మాత్రమే నీకుంటుంది. నిశ్చింతగా నువ్వు అనుకున్న కోరికలు అనుకున్నట్టు తీరుతాయి. ఇది ఖచ్చితంగా జరిగే తీరుతుంది. ఈ వారాహి వాక్కు నిశ్చయంగా జరుగుతుంది అని నీకు తెలుసు కదా. ఇక ఎలాంటి అనుమానం లేకుండా దుర్గమ్మకి దండం పెట్టుకో. ఈ విజయదశమి నుంచి నీకు అంత అద్భుతమైన జీవనం ఉంటుంది. నీ వారందరూ కూడా నీకు మరింత దగ్గరయ్యి నిన్ను ఎక్కువ ప్రేమతో ఉంటారు. నీకు అన్నీ కలిసి వస్తాయి. నీకు ఇప్పటి వరకు దూరమైనవి కూడా వాటికంతట రెట్టింపుతో నీకు అన్నీ దగ్గరవుతాయి. ఇక నీ జీవితం సంతోషమయంగా ఉంటుంది అనడంలో ఎలాంటి సందేహము లేదు. నిశ్చింతగా ఉండు. అమ్మవారికి ఒక్కసారి నమస్కారం చేసి నిద్రించు. నీ కలలో కూడా అమ్మవారు దర్శనమిస్తారు. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.